జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 944వ నామంలోకి మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు కొద్దిగా భిన్నంగా, మనకి పరిచయం లేని పేరులాగా, అలాగే కొద్దిగా లెంగ్తీగా, కొద్దిగా కఠినంగా అలాగా ఉంటుంది. బట్ అయినా ఆరోగ్యకరమైనటువంటిది అన్నమాట. ఆరోగ్యానికి అమ్మవారి నామానికి చాలా సంబంధం ఉంది. సేవిద్దాం. ఈరోజు అమ్మవారి పేరు ఏంటంటే మాతులుంగమయం ఖేటం బిభ్రతి. మాతులుంగమయం భేటం ఖేటం అండి. ఖేటం అంటే గ్రామం. మాతులుంగమయం ఖేటం బిభ్రతి. ఇది నామం కొద్దిగా భిన్నంగా, కొద్దిగా కష్టంగా ఉంది కదా. సరే, ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడించి సేవిద్దాం. ఓం మాతులుంగమయం ఖేటం బిభ్రత్యై నమః. మాతులుంగం అంటే ఏంటి? అమరకోశం ఏం చెప్తుందంటే రుచ్యవస్తుష్వసేన రుచ్యవస్తుష్వనేన మాతులాం గచ్చతీతి మాతులుంగః. రుచికరమైన పదార్థాలలో దానికి మరొకటి సాటి లేనిదైనటువంటిది ఏంటిది అంటే మాతులుంగ అన్నమాట. ఏంటిది రుచిలో దానికి సాటి లేనిది? మీకు ఏది రుచికరమైన పదార్థం ఇష్టమో చెప్పండి అసలు కదా. చాలా చాలా రుచికరమైనటువంటి పదార్థాలు ఎన్నింటినో మనం కోరుకుంటూ ఉంటాం. అయితే అమరకోశం చెప్పేది అన్నిటికంటే రుచికరమైనది ఏంటి అంటే మాతులుంగం అంట. అంటే ఏంటో తెలుసా? అస్సలు ఊహించలేరు. మనకి ఎన్నో పళ్ళు ఇష్టం ఉంటాయి. జామ పళ్ళు కావచ్చు, మామిడి పళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, చెరకు కావచ్చు, ఇలాగ ఎన్నెన్నో ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మాదీ ఫలం. మాదీ ఫలం అనగానే మనకి గుర్తొస్తుంది ఆయుర్వేదం మాదీ ఫల రసాయనం. ఎక్కువగా గర్భిణీ స్త్రీలు ఆఫ్టర్ డెలివరీ కడుపు సాఫ్ అవ్వడానికి, ఇంకా ఏవేవైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నీ రిలీజ్ అవ్వడం కోసం, మంచిగా డైజెస్ట్ అవ్వడం కోసం, మళ్ళీ తిరిగి బలం పట్టడం కోసం మాదీఫల రసాయనం తాగిపిస్తారు. చాలామందికి తెలిసే ఉంటుంది అది, ప్రతి ఆయుర్వేద షాప్లో కూడా. అంటే ఇంకా దాంతో కూడా ఇంకా గ్యాస్ ట్రబుల్స్ ఎక్కువ కంట్రోల్ అవుతాయి. గ్యాస్ ఏర్పడుతుంటుంది కదా కొంతమందికి ఎక్కువ, ఇక్కడ కొద్దిగా నొప్పిలాగా ఉంటుంటుంది, ఎక్కువ ఊరికూరికే బ్యాడ్ స్మెల్ తోటి తేపులు వస్తుంటాయి, డైజెషన్ సరిగా రాదు, ఫ్రీ మోషన్ కాదు. అలాంటి వారందరూ కూడా మాదీఫల రసాయనం తీసుకుంటే అద్భుతం ఉంటుంది. అమ్మవారి పేరు కూడా ఖేటం అంటే గ్రామం. మాదీ ఫలముల యొక్క చెట్లన్నీ ఉన్న చోట అమ్మ నివసిస్తుందట. ఇది ఈ నామం. ఇది సిట్రస్ జాతికి చెందినటువంటిది అనమాట. అంటే ఒక రకంగా నిమ్మ పండు లాంటిదే. నేను మీకు ఆ పిక్చర్ కూడా మీకు పక్కన పెడుతున్నాను కదా, చూడండి. సో ఒక నిమ్మ జాతికి, అంటే అడవి నిమ్మ జాతికి చెందినటువంటి మొక్కగా మనం అనుకోవచ్చు. అలాంటి ఆ చోట అమ్మవారి నివాసం ఉంటుందట. ఎప్పటికైనా కూడా మనకి సరే నిమ్మకాయ టాపిక్ వచ్చింది కాబట్టి దానికి సంబంధించినటువంటి 1-2 విషయాలు కూడా చెప్తాను. నిమ్మకాయ అండి ఎప్పుడూ కూడా సిట్రిక్ యాసిడ్ అంటాం కదా, చాలా మంచిది కదా ఆరోగ్యానికి కూడా. ఎప్పుడైతే మనం కట్ చేసేసి ఉంచామో ఒక గంట 2 గంటల తర్వాత నుంచి అందులోని సిట్రస్ అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది. కేవలం రుచి పులుపు ఉంటుంది, కానీ అందులోని వాల్యూస్ పోతుంటాయి అన్నమాట. అందుకని ఎప్పుడైతే కట్ చేశారో అది మొత్తం వాడేసి కన్జంప్షన్ అంటే లోపలికి తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి, నెంబర్ 1. ఇంకొకటి, ఫ్రిడ్జ్లో పెడితే కూడా ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత కూడా వాడుకుంటుంటారు. అది కూడా అంత పెద్ద సరి అయినటువంటి పద్ధతి కాదనమాట. దాని వాల్యూస్ అన్నీ పోతుంటాయి అన్నమాట. కాబట్టి అట్లాగా మనం సిట్రస్ని ఎట్లా వాడుకోవాలో, ఎలాగా మనం శరీరానికి అంటే చర్మకాంతికి, ముడతలు రాకుండా ఉండడానికి, ఇంకా అనేక రకాల ఆరోగ్యకరమైనటువంటి నిమ్మ అమ్మ ఎన్ని మేలు చేస్తుందో నిమ్మ కూడా అన్ని మేలు చేస్తుంది అంతా అని అంటుంటారు. కాబట్టి ఆడవాళ్ళు అంటే ఎవరికైనా సరే ఆడవాళ్ళు తమకంటే తాము చేసుకోరు కాబట్టి ప్రత్యేకించి ఆడవాళ్ళు అని చెప్తున్నా. ఒక రోజుకి ఒక్క నిమ్మకాయ రసం నీళ్ళల్లో పిండేసి మళ్ళా చక్కెర గిక్కెర తేనె అవన్నీ ఏమి యాడ్ చేయకుండా మొదటి రోజే కొద్దిగా ఒక 2-3 సిప్స్ కష్టం ఉంటుంది కానీ ఆరోగ్యం. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవటం కోసం మాదీపల్ల రసాయనం కూడా తీసుకోవచ్చు అప్పుడప్పుడు. అలాగే నిమ్మరసం మన చేతిలో ఉండేటటువంటి పని ప్రతిరోజు కూడా తీసుకోండి. ఇక అమ్మవారి నామాన్ని మంచి ఆరోగ్యాన్ని మాకు ఇవ్వు తల్లి అని ప్రార్థిస్తూ పలుకుదాం. ఓం మాతులుంగమయం ఖేటం బిభ్రత్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
ఫ్రెండ్స్, నిన్న బిజీ ఉండే కావచ్చు, ఇవాళ మాత్రం బిజీ లేదు. ఇక్కడ నుంచి ప్రయాగరాజ్ 97 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక ముందు కూడా అంటే ముందు ముందు కూడా ట్రాఫిక్ లేదని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. వచ్చే వాళ్ళందరూ కూడా తప్పకుండా రాగలరు. ఎవరు కూడా మిస్ కావద్దు. ట్రాఫిక్ ఉందని చెప్పి అందరూ అంటుర్రు, అవన్నీ ఏవి నమ్మకండి, ఓకేనా? వచ్చే వాళ్ళు ధైర్యంగా రండి, ఏం ట్రాఫిక్ లేదు, ఏం లేదు. భోజనానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్,
రాంగ దారి మధ్యంలో అందరు అన్నదానాలు చేస్తున్నారు.
సూపర్ సూపర్ రండి. ఫ్రెండ్స్, నా పేరు రాజు, జగిత్యాల నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి వస్తున్నా నేను. ఎక్కడ కూడా ట్రాఫిక్ లేదు, ఎవరు కూడా భయపడకండి. మీరు తప్పకుండా రావాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా రండి. Okay friend, thank you.
తీసుకో, ఒకటి తీసుకో.
మళ్ళీ ఇక్కడ కూడా భోజనాలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, ఇట్లా మనకే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
బస్సులో. Thank you, thank you.
మీరు దేని గురించి కూడా టెన్షన్ పడకండి. రావాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా రండి, ఇంటికాడ ఉండకండి.